సంతానం తల్లిదండ్రుల నుంచి జన్యు సమాచారాన్ని ఎలా పొందుతుంది అనే ప్రక్రియగా వారసత్వాన్ని నిర్వచించవచ్చు. వంశపారంపర్య ప్రక్రియ మొత్తం వారసత్వంపై ఆధారపడి ఉంటుంది. సంతానం తల్లిదండ్రులను పోలి ఉండడానికి ఇదే కారణం. వారసత్వం కారణంగా ఒకే కుటుంబానికి చెందిన సభ్యులు ఒకే విధమైన లక్షణాలు కలిగి ఉంటారని దీని అర్థం. పంతొమ్మిదవ శతాబ్దం మధ్యలో మాత్రమే ప్రజలు వారసత్వాన్ని సరైన రీతిలో అర్థం చేసుకోవడం ప్రారంభించారు. వారసత్వం గురించి ఈ అవగాహన గ్రెగర్మెండెల్ ద్వారా సాధ్యమైంది. అతను వారసత్వాన్ని అర్థం చేసుకోవడానికి కొన్ని నియమాలు రూపొందించాడు. వీటిని మెండెల్ వారసత్వ నియమాలు అంటారు. మెండెల్ తన ప్రయోగాలలో బఠానీ మొక్కల్ని ఎంచుకున్నాడు. ఎందుకంటే బఠానీ మొక్క విభిన్నమైన గమనించదగ్గ లక్షణాలు కలిగి ఉంది. దీనిని పెద్ద సంఖ్యలో సులభంగా పెంచవచ్చు, దాని పునరుత్పత్తిని మార్చొచ్చు. అలాగే బఠానీలో మగ ఆడ పునరుత్పత్తి అవయవాలు ఉన్నాయి కాబట్టి అవి స్వీయ పరాగ సంపర్కం, క్రాస్ పరాగ సంపర్కం చేయగలవు. మెండల్ చేసిన పరిశోధన వల్ల అనువంశికత ఏ విధంగా ఒక తరం నుంచి ఇంకో తరానికి సంక్రమిస్తుందో తెలియవచ్చింది. అందువల్లే మనం మెండల్ని జన్యుశాస్త్ర పితామహ అని వ్యవహరిస్తున్నాం. అయితే ఆయన చనిపోయిన తర్వాత ఆయనకి గుర్తింపు లభించింది. జూలై ఇరవై పద్దెనిమిది వందల ఇరవై రెండున ఆస్ట్రియాలోని హీన్జెండార్స్లో ఒక వ్యవసాయ కుటుంబంలో గ్రెగర్ జోహన్ మెండెల్ జన్మించాడు. మెండెల్ తన కుటుంబం నిరాడంబరమైన పొలంలో పెరిగాడు. అతను పెరిగిన తర్వాత అతన్ని స్వాధీనం చేసుకోవాలని అతని తండ్రి ఆశించాడు. పదకొండు సంవత్సరాల వయసులో స్థానిక పాఠశాల ఉపాధ్యాయుడు యువ మెండెల్ తెలివితేటలతో ముగ్ధుడై అతని విద్యను కొనసాగించడానికి అతన్ని పాఠశాలకు పంపమని కుటుంబాన్ని ప్రోత్సహించాడు. మెండెల్ పద్దెనిమిది వందల ఎనభై నాలుగు జనవరి ఆరున తన తుది శ్వాస విడిచాడు. ఈరోజు జనవరి ఆరు మెండెల్ వర్ధంతి.